ఒక విజనరీ అని ఎందుకు అంటున్నానంటే, మనం చూసాం చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఇచ్చారు అంటే దానికి ఒక నిబద్ధత ఉంటుంది, ఒక నిబద్ధతతో ముందుకు తీసుకువెళ్తారు. నిజాయితీ పరుడు జగన్మోహన్ రెడ్డి, అలానే వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎన్ని అక్రమ కేసులు పెట్టినా అవి అక్రమ కేసులుగానే నిలిచిపోయాయి కానీ అది నిరూపితం కాలేదు. మరి ముఖ్యంగా మన నాయకుడు కష్టపడే మనస్తత్వం ఉన్న నాయకుడు. రెండు ఉదాహరణలు చెప్పాలంటే, రోజుకి పద్దెనిమిది గంటలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పద్దెనిమిది గంటలకు పైగా రోజుకి పనిచేసే సమర్థత ఉన్న నాయకుడు. అంతేకాదు అంతేకాదు మన నాయకుడు వైజాగ్లో హుద్హుద్ తుఫాను వచ్చినప్పుడు ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి నలభై ఎనిమిది గంటల్లో సాధారణ పరిస్థితులు తీసుకొచ్చిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ వెళ్తే, కానీ సార్ తిరువూరు నియోజకవర్గంలో ప్రధానంగా కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి మీ ముందుంచాలనుకుంటున్నాం. ఒకటి పిట్టలవారి ఎత్తిపోతల పిట్టలవారి కూడా ఎత్తిపోతల పథకం. తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రాజెక్టుకి ఏడు వందల కోట్లకు పైగా శాంక్షన్ చేయడం జరిగింది. కానీ అనుకోని కారణాల వల్ల ఆ తరువాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ కాంట్రాక్ట్ను కూడా రద్దు చేసి ఆ కాంట్రాక్ట్ను అవార్డు చేసిన కాంట్రాక్టర్ కూడా పారిపోయే పరిస్థితి వచ్చింది. అలానే ఏకొండూరు మండలంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు చాలామంది ఉన్నారు, వాటికి శాశ్వత పరిష్కారం కావాలి మీ నుంచి కోరుకుంటున్నారు సార్. అలానే ఒక చిన్న ప్రాజెక్టు కూడా హామీ ఇచ్చి కూడా ఇరవై ఆరు కోట్లు జగన్మోహన్ రెడ్డి అమలు చేయలేకపోయారు. అది గంపలగూడెంలో వినగడప కట్టలేరు కట్టలేరు మీద వినగడప దగ్గర ఉన్న బ్రిడ్జి సార్, ఇరవై ఆరు కోట్లు. నిజంగా ఈ ముఖ్యమంత్రి ఎంత అసమర్థుడు! ఇదే ప్రాంగణంలో ఇరవై ఆరు కోట్లు శాంక్షన్ చేసి ఇరవై ఆరు కోట్లు హామీ ఇచ్చి వాటిని శాంక్షన్ చేయలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది సార్. ఆ బ్రిడ్జిని కూడా మీరు పూర్తి చేయాలనేసి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఒకే నినాదంతో ఉన్నారు. బాబు రావాలి, బ్రిడ్జి కట్టాలి, బాబు రావాలి, బ్రిడ్జి కట్టాలన్న నినాదంతో ఉన్నారు. చివరిగా సార్, టిడ్కో ఇళ్ళు తిరువూరు పట్టణంలో వందల కొద్దిగా టిడ్కో ఇళ్ళు తొంభై శాతం పూర్తి గావించబడినాయి. ఈ ప్రభుత్వం దాన్ని పూర్తిగా విస్మరించింది. తిరువూరు పట్టణ దళితులందరూ కూడా, బడుగు బలహీన వర్గాలందరూ కూడా మీరు ఆ పది శాతం ప్రాజెక్టును పూర్తి చేసి వారందరికీ కూడా గృహ ప్రవేశాలకు అనుమతి ఇవ్వాలని వారందరూ కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు సార్. ఇంకా చాలా ఉన్నాయి, సమయం కూడా ఎక్కువైంది కాబట్టి మా మరి ఒక్కసారి తిరువూరు నియోజకవర్గ ప్రజలకు, ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా వచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు జిల్లా తెలుగుదేశం పార్టీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై తెలుగుదేశం.